ఒక పక్క ఆక్రమణ, మరో పక్క కలుషితం. రోజురోజుకి ఆక్రమణ పూర్తి స్థాయిలో కలుషితమైపోతున్న ఏలేరు కాలువ. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామం ఏలేరు కాలువ పరిస్థితి అధ్వాన్నంగా తయారైంది. డంపింగ్ యార్డ్లో వేయవలసిన చెత్త ఏలేరు కాలువలో వేస్తూ కాలువను చెత్తతో నింపేస్తున్న స్థానికులు. ఈ ఏలేరు కాలువను దాటుకునే పిఠాపురం నియోజకవర్గం పంట పొలాలకు నీరు వెళ్లవలసి ఉంది. వంతెనను ఆనుకుని ఉన్న షాప్ యజమానులే కాలువలో చెత్త వేయడం ఈ వీడియోలో మీరు చూడవచ్చు. ఆ చెత్త నుండి వచ్చే వాసనను భరించలేకపోతున్నామని అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు తప్ప చర్యలు చేపట్టడం లేదంటున్న స్థానికులు. కళ్ల ముందే ఇంత చెత్త పేరుకుపోతున్నా ఎటువంటి చర్యలు చేపట్టకుండా చోద్యం చూస్తున్న సంబంధిత అధికారులు. దీనిపై అధికార యంత్రాంగం ఎటువంటి చర్యలు చేపడతారో వేచి చూడాలి మరి.
వేలేరు అంతా కప్పెడేస్తున్నారు. మీరు చేరి తీసుకుంటారు లేదు చెప్పండి, లేకపోతే ఇక్కడ కూకోలేకపోతున్నామండి అసలు.
వాసన వచ్చేస్తుంది కూర్చున్నాకి మాసం కొట్లు అన్ని పెట్టేది, కొట్లన్నీ పెట్టేది ఇక్కడ ఏటన్ని కొట్లే సూపర్
వేలేరు అంతా కప్పెడేస్తున్నారు, రైతులు నీరు వెళ్తలేదు అసలు. ఇక్కడ చెత్త అంతా ఎక్కడ వేయాలో మీరు చూపెట్టాలండి.
మున్సిపాలిటీ గారు
చూడండి ఎక్కడ చూపెడతారు, మరి చూపెట్టండి. పంచాయతీ వాళ్ళు
పంచాయతీ కంపెనీ.
వస్తున్నారు శుభ్రంగా, జనాలు ఎవరు అడుగుతలేదండి. ఆఫీసర్లు వస్తున్నారు పోతున్నారు అంతే చూసుకొని. వాసన ఉండలేకపోతున్నామండి అసలు. వేలేరు కాలువ మళ్ళీ కప్పెడితే మరి ఎవరు చేరి తీసుకోపోతే ఎలాగండి?